దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా భారతదేశంలో తుఫాన్లు పెరిగిపోయాయి. ఇసుక తుఫాన్లు కూడా వస్తున్నాయి. వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఎప్పటికప్పటికి ప్రజలను అలర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తుంది. ఈ నేపథ్యంలో ఈ వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఇన్ని మార్పులు రావడానికి కారణం ఏమిటి, ప్రజలు ఎలా ఉండాలి, ఇలాంటి తుఫాన్లు కానీ ఈ పిడుగుపాట్లు కానీ రావడానికి కారణాలు ఏమిటి, ఇలాంటి అంశంపై మనం ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు కార్యక్రమానికి హాజరయ్యారు డాక్టర్ సిహెచ్ జె.సి.ఎచ్ సత్యనారాయణ గారు.
హ్మ్.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఇటీవల కాలంలో భారతదేశంలో వాతావరణంలో చాలా మార్పులు వచ్చాయి.
హ్మ్. Yes sir. Yes sir.
ప్రభుత్వం ఎప్పటికప్పటికి అలర్ట్ చేస్తూ ఉంది.
Yes sir.
పిడుగుపాట్లు ఒకరోజు నలభై ఒక్క వేల పిడుగుపాట్లు పడ్డాయని, ఒకరోజు ముప్పై ఆరు వేల పిడుగులు పడ్డాయని చెప్తున్నారు.
హ్మ్. Yes sir. Yes sir.
ఇన్ని మార్పులకు కారణం ఏంటంటే అసలు?
Sir ఇది మనం చూసుకుంటే ఇది మనకి ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ డివైడ్ చేసినట్టుగా ఫోర్ సీజన్స్ ఉంటాయి సార్. మనకి ఫ్రీ మాన్సూన్ సీజన్ అంటారు. మార్చి నుంచి మే వరకు ఉండేది ఫ్రీ మాన్సూన్ సీజన్. ఇందులో మనకి చూసుకుంటే సన్ మూమెంట్ అనేది నార్త్ వైపు మూవ్ అవుతుంటాడండి ఈ టైంలో. అంటే సన్ మూమెంట్ బట్టి కూడా టెంపరేచర్స్ అనేవి ఎక్కువగా మూవ్ అవుతుంటాయి. దీంతో పాటు చూసుకుంటే మనకి మీరు అన్నారు పిడుగులు ఎక్కువగా పడుతున్నాయండి, థండర్ స్టార్మ్స్ వస్తాయి, హీట్ వేవ్స్. అంటే ఈ రెండింటికి మధ్య రిలేషన్ ఉందండి. అంటే టెంపరేచర్ ఎప్పుడైతే పెరుగుతుంటుందో త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా more than forty degree centigrade above ఉందనుకోండి, అంటే ఫోర్త్ డే మాత్రం థండర్ స్టార్మ్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మాయిశ్చర్ అనేది అట్మాస్ఫియర్లోకి వెళ్తుంటుందో అప్పుడు మనకి క్యూములో నింబస్ క్లౌడ్స్ అంటే వర్టికల్ డెవలప్మెంట్ క్లౌడ్స్ అనేది ఫామ్ అవుతాయండి. ఈ ఫామ్ అయినప్పుడు వీటిలో ఏంటంటే positive charge or negative charge ఉంటాయి. అంటే పాజిటివ్ ఛార్జ్ అనేది ఉన్నప్పుడు అదేంటంటే ఎర్త్కి చూసుకుంటే ఎప్పుడు ఎర్త్ ఆల్వేస్ న్యూట్రల్గా ఉంటుంది. అంటే భూమికి న్యూట్రల్ ప్లేస్లో ఉంటుంది. మనకి ఎక్కడైతే హైయెస్ట్ ప్లేస్లో ఉంటే అప్పుడు లైట్నింగ్ వస్తుంది. అంటే రెండు థండర్ స్టార్మ్స్ లైట్నింగ్ ఒకేసారి వస్తుంది. లైట్నింగ్ వచ్చిన తర్వాత థండర్ స్టార్మ్ వస్తుంది.
అంటే మీరు ఇందాక చెప్పారు అంటే సన్ మూమెంట్ని బట్టి అంటున్నారు.
Yes sir.
Sun ఎప్పుడు ఒకలాగే మూమెంట్ ఉంటుంది కదా. అంటే నేను అడిగే ప్రశ్నలన్నీ కూడా సామాన్య జనంలో ఉండే డౌట్స్ మాత్రం.
Yes sir. Okay sir. Okay.
అంటే సూర్యుడు ఎప్పుడు ఒకలాగే ప్రయాణం చేస్తాడు, భూమి ఎప్పుడు ఒకలాగే ప్రయాణం చేస్తాడు.
Yes sir. Yes sir.
ఇలాంటప్పుడు హీట్లో తేడా ఎందుకు వస్తుంది? ఎందుకంటే సూర్యుడు ఎప్పుడు ఒకలాగే ఉంటాడు. మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం, సూర్యుడు ఒక మండుతున్న అగ్నిగోళం అని చదువుకున్నాం, ఎప్పుడు మండుతూనే ఉంటాడు.
అగ్నిగోళం అని. ఓకే.
భూమి ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. మరి ఈ హీట్లో ఎందుకు తేడా వస్తుంది?
అంటే సార్ మనకి ఈ పొల్యూషన్స్ అనేవి పెరగడం వల్ల, అంటే మనకి పూర్వకాలంలో చెట్లు ట్రీస్ ఎక్కువ ఉండే ఆ చెట్లు అనేది ఇప్పుడు నిర్మూలించేస్తున్నాం. అంటే అడవుల్ని నరికి వేయడం వల్ల తగ్గడం వల్ల కూడా మనకి చూడండి చెట్టు కిందకు ఉన్నప్పటికీ చెట్టు బయట ఉన్నప్పటికీ ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్ వేరియేషన్ ఉంటుంది. చెట్టు కింద ఉంటే చల్లగా ఉంటుంది, చెట్టు బయట ఉంటే వేడిగా ఉంటుంది. అంటే ఈ ప్లేసెస్ అన్నీ ఎంటీ ప్లేసెస్. అంటే టెంపరేచర్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వడానికి కారణం ఏంటంటే అడవి చెట్లు తీసేయడం వల్ల, పొల్యూషన్స్ పెరగడం వల్ల. ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అన్యూజువల్ రెయిన్స్ అంటారు. అంటే ఒకే రోజుని టెన్ సెంటీమీటర్స్ రెయిన్ పడటం జరుగుతుంది. ఏ ఇటువంటి సిచ్యువేషన్స్ రావడానికి కారణం అంటే డ్యూ టు పొల్యూషన్ అండి. దీన్ని క్లైమేట్ చేంజ్ అంటారు, గ్లోబల్ వార్మింగ్. అంటే సిఓ టూ ఇంక్రీజ్ అవ్వడం వల్ల వార్మింగ్ ఎఫెక్ట్ అనేది చేస్తుంటారు.
ఓకే అండి. అంటే ఇక్కడ మొన్న డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రకటించింది.
Yes sir, yes sir,
ఏపీలో ఒకే రోజు నలభై ఒక్క వేల పిడుగులు పడ్డాకి అవకాశం ఉందని.
yes sir, yes sir,
అంతకుముందు రోజు ఒక టూ త్రీ డేస్ ముందే ముప్పై ఆరు వేల పిడుగులు పడ్డాయని.
but yes sir.
అసలు ఇన్ని పిడుగులు పడతాయండి
అంటే సార్ ఇది ఎర్లియర్గా మనకి ఈ పిడుగులు పడటానికి మనకి ఇన్స్ట్రుమెంట్స్ లేవు, మనకి అబ్జర్వ్ చేయడానికి ఒక ఇన్స్ట్రుమెంట్స్. ఈ రీసెంట్ కాలంలో ఎర్త్ నెట్వర్క్స్ కావచ్చు, జపాన్ టెక్నాలజీ వాళ్ళు కావచ్చు, మన ఇండియాలో కూడా కొన్ని ప్లేసెస్లో ఈ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టడం జరిగింది. అంటే లైట్నింగ్ డిటెక్టర్స్ అంటాం. అంటే మన నార్మల్ పీపుల్స్ కూడా మనం చూసుకోవచ్చు. మనకి ఫర్ డేకి వచ్చినప్పటికి not present కాదండి, ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా ఈ పిడుగులు పడుతూ ఉన్నాయి.
అంటే అంతకు ముందు లేవండి.
బట్ అంతకుముందు ఉన్నాయి కానీ మనకి డిటెక్ట్ చేయడానికి లేదు, ఇన్స్ట్రుమెంట్స్ లేవు, ఇన్ని పడతాయని
ఓకే, నైన్టీన్ ఫిఫ్టీ నుంచి పిడుగుపాట్లు మనం కాల్కులేట్ చేస్తున్నాం.
మనకి కాల్కులేట్ చేయడానికి లేదు సార్. ఈ మధ్య కాలంలోనే ఇన్స్ట్రుమెంట్స్ని డెవలప్ చేయడం జరిగింది. మన పూర్వకాలంలో కూడా వడగాలులు అంటూ ఉంటారు. ప్లస్ మనకి ఇంకోటి చూసుకుంటే మనకి నార్మల్గా కోస్టల్ పీపుల్స్ అంటూ ఉంటారు, ఇది గాలి మంపరా అని. అంటే మామిడికాయల టైంలో వస్తుంటుంది కాబట్టి ఆ టైంలో హీట్ ఎక్కువ అవటం వల్ల ఇటువంటి గాలులు వస్తుంటాయి. కానీ మీరు అన్నారు ఫోర్ థర్టీ సిక్స్ థౌజండ్ పిడుగులు పడతాయి అని. అంటే ఒక ఇన్స్ట్రుమెంట్ థర్టీ సిక్స్ ఒక థౌజండ్ కిలోమీటర్ రేడియస్లో ఎక్కడున్నా కూడా అది డిటెక్ట్ చేస్తుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకోవాలనుకుంటే ఎర్త్ నెట్వర్క్స్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకున్న మనం ఇన్స్ట్రుమెంట్ రిసీవర్ ఎక్కడి నుంచి ఎక్కడికి రిసీవ్ చేసుకుంటుంది. అంటే ఇండోనేషియాలో చూసుకుంటే ఎవ్రీడే పిడుగులు పడతాయండి.
అంటే మనకి ఎక్కడ ఉందండి ఏపీలో? అంటే ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏపీలో ఎక్కడ ఉంది?
ఏపీలో మనకి మనకి ఏపీలో విశాఖపట్నాన్ని ఒకటి ఇన్స్టాల్ చేశారండి, meteorology and oceanography department పైన. డిజాస్టర్ మేనేజ్మెంట్ వల్ల రిసీవర్ తోటి కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటారు. అంటే మనం చూసుకొని ఫార్టీ మినిట్స్ ముందు అలర్ట్ చేస్తారు. అంటే ఒక మెసేజ్ వస్తుంది, బిఎస్ఎన్ఎల్ వాట్సాప్ మెసేజ్ ఒకటి, నెక్స్ట్ ఫార్టీ మినిట్స్లో మీ కోస్టల్ మీ దగ్గర ప్లేస్లో పిడుగులు పడే అవకాశం ఉందని. ఇవన్నీ ఇవన్నీ ఏం చేస్తామంటే ముందు మేము ఎలా గుర్తిస్తామంటే పాజిటివ్ ఛార్జ్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది white, green or red. Red వచ్చినప్పటికి డేంజరస్ అనమాట. మనకి ఎప్పుడైతే ఒక పాలిగన్ షేప్లో ఇవన్నీ ఫామ్ అవుతుంటాయి, పాజిటివ్ పాజిటివ్ ఛార్జ్ కలిసి ఒక నెగిటివ్ ఛార్జ్ అనేది ఎర్త్ ఎక్కడైతే ఉందో అక్కడికి అట్రాక్ట్ చేస్తుంటాయి. ఇది ఏంటంటే మనకి క్లౌడ్ మూవ్మెంట్ బట్టి కూడా మేము ఏం చేస్తామంటే విండ్ డైరెక్షన్ మూవ్మెంట్ బట్టి ఎటువైపు మూవ్ అవుతుంది అంటే నెక్స్ట్ ఫార్టీ మినిట్స్లో ఎక్కడ పడే అవకాశం ఉంది అనేది ముందుకే అలర్ట్ చేస్తారు.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక డౌట్ అండి, అసలు పిడుగు అంటే ఏదో ఒక వస్తువు వచ్చి పడుతుందని చిన్నప్పటి నుంచి అనుకుంటుండేవారు.
Yes sir, yes sir, yes sir, yes sir,
అంటే సాధారణంగా పేడలో పడుతుందని, ఏదైనా కొబ్బరి చెట్ల మీద పడుతుందని అంటూ ఉంటారు.
yes sir, yes sir.
అసలు అలాంటి వస్తువు అయినా పడుతుందా అంటే సా జనంలో ఉన్న డౌట్ ఇది.
Sir ఇది ఎస్ సార్, ఇది పిడుగు అనేది వస్తువు కాదు సార్. ఎందుకంటే మనం చూసుకుంటే పాజిటివ్ ఛార్జ్, నెగిటివ్ ఛార్జ్ మనకి జనరల్గా చూసుకుంటాం. అంటే ఏదైనా మనకి కరెంట్ టెస్ట్ చేస్తుంటారండి. టెస్ట్ చేసినప్పుడు రెండు వైర్లు ఇలా టచ్ చేస్తాడు. టచ్ చేసినప్పుడు ఒక మెరుపు వస్తుంది. ఆ మెరుపు వచ్చినప్పుడు మనకు ఒక సౌండ్ కూడా వస్తుంది, దగ్గరలో ఉంటాం కాబట్టి. ఇది కూడా ఏంటంటే మనకి అట్మాస్ఫియర్లో పాజిటివ్ ఛార్జ్ అనేది ఫామ్ అవుతుంది. అంటే ఎప్పుడైతే క్లౌడ్స్ ఫామ్ అవుతాయో క్లౌడ్ క్లౌడ్ మూమెంట్ బట్టి అక్కడ ఛార్జ్ పార్టికల్స్ ఫామ్ అవుతాయి. ఈ ఫామ్ అయినప్పుడు అదే మనకి చిన్నప్పుడు మనకి ఎయిత్ నైన్త్ స్టాండర్డ్లో కూడా ఏదైనా ఒక కడ్డీని తీసుకుని దానికి సిల్క్ గుడ్డతో రుద్దితే దానికి పాజిటివ్ ఛార్జ్ నెగిటివ్ ఛార్జెస్ అని అయన్స్ ఫామ్ అవుతాయని చెప్తాం.
అదేవిధంగా ఇక్కడ కూడా అంటే ఇది ఏంటంటే అట్మాస్ఫియర్లో క్లౌడ్స్లో పాజిటివ్ ఛార్జెస్ ఫామ్ అవటం వల్ల ఈ ఎప్పుడైతే పాజిటివ్ ఛార్జ్ ఎక్కడైతే న్యూట్రల్ ఫేస్ నెగిటివ్ వైపు అట్రాక్ట్ చేస్తారు. అంటే ఎర్త్ ఆల్వేస్ న్యూట్రల్ స్టేజ్, ఇంతకు ముందు చెప్పాను, ఎర్త్ ఆల్వేస్ న్యూట్రల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైతే దగ్గరలో క్లౌడ్కి ఏదైతే దగ్గరలో ఉందో దాని వైపు అట్రాక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ట్రీస్ దగ్గరలో ఉన్నాయి అనుకోండి, అక్కడ ఎటువైపు ప్లేస్ లేదు అంటే ఆ లైట్నింగ్
అంటే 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 ఆకాశంలో రెండు మేఘాలు రాపిడి వల్ల ఈ లైట్నింగ్ ఉద్భవిస్తుంది అంటారు. అంటే పిడుగులు.
ఈ ఛార్జ్డ్ పార్టికల్స్ వస్తాయి.
ఓకే
ఈ ఛార్జ్డ్ పార్టికల్స్ వచ్చినప్పుడు ఈ పాజిటివ్ అయ్యాను నెగిటివ్ వైపు మూవ్ అవుతుంది. అంటే ఎర్త్ ఆల్వేస్ న్యూట్రల్, చెట్టు మీద ఉన్నది నెగిటివ్ ఛార్జ్ అండి, అంటే క్లౌడ్స్లో ఉన్నది పాజిటివ్ ఛార్జ్. నెగిటివ్ పాజిటివ్కి కనెక్షన్ ఉండడం వల్ల ఒక లైట్నింగ్ మెరుపు వస్తుంది. అంటే రెండు ఒకేసారి స్టార్ట్ అవుతుంది, లైట్నింగ్ are thunder ఒకటేసారి, సౌండ్ కూడా ఒకేసారి వస్తుంది. అంటే సౌండ్ వెలాసిటీ అనేది తక్కువ లైట్ వెలాసిటీ పోల్చుకుంటే, దానివల్ల ముందు అది వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు పైనుంచి కింద పడుతుంది అంటాం, ఎక్కడ పడుతుంది అంటే ఎక్కడ పడ్డానికి ఛాన్స్ ఉంది?
ఎస్ సార్, అదే
ఇప్పుడు కింద ఇప్పుడు మీరు అన్నారు negative charge attract చేస్తుంది అని అంటున్నారు.
yes yes sir yes sir
okay, అది అట్రాక్ట్ చేసేటప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాంతంలో పడుతుందంటే ఆ ప్రాంతంలో ఎక్కడ పడ్డానికి ఛాన్స్ ఉంది? అంటే ఒక బిల్డింగ్ మీద పడ్డానికి ఛాన్స్ ఉందా, ఒక చెట్టు మీద పడ్డానికి ఛాన్స్ ఉందా, లేదంటే ఒక పుట్ట మీద పడ్డానికి ఛాన్స్ ఉందా, ఒక తాటాకు ఇంటి మీద పడ్డానికి ఛాన్స్ ఉందా?
yes sir ఓకే సార్, అది ఉన్నది సార్.
ఇలాంటిది ఏమన్నా తేడా ఉందా?
ఎందుకంటే మనకి ఎత్తకి ఏదైతే ఎత్తైన ప్రదేశం ఉంటుంది, ఎత్తైన అంటే చెట్టే కావచ్చు, అక్కడ పక్కనే చెట్టు కన్నా బిల్డింగ్ హైట్ ఉందని బిల్డింగ్ మీద పడుతుంది.
ఓకే,
అక్కడ ఎటు ఏ విధమైన ప్లేస్ లేదనుకున్నా ఎంటీ ల్యాండ్
అంటే ఇక్కడ పడటం అనే కన్నా అట్రాక్ట్ చేస్తుంది అనుకోవడం.
అట్రాక్ట్ చేస్తుంది అండి. అంటే గ్రౌండ్కి ఏదైతే టచ్ అవుతుంది మనకు చూడండి, ఎర్త్కి న్యూట్రల్ ఫేజ్ అని ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగితే ఎర్త్ ఎప్పుడు ఎర్త్ ఆల్వేస్ న్యూట్రల్ అని చెప్తాం. అంటే ఈ ఛార్జ్ పార్టికల్స్ అనేవి ఎర్త్ వైపు మూవ్ అవుతుంటాయి.
అదే ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది disaster management వాళ్ళు కొన్ని calculations ఎప్పటికప్పుడు ఇస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో.
Yes sir yes sir yes sir yes sir
ముప్పై ఆరు వేల పిడుగులు పడే అవకాశం ఉంది, అందరూ అలర్ట్గా ఉండండి అని.
yes sir
అంటే ఈ ముప్పై ఆరు వేల పిడుగులు కావచ్చు, పదివేల పిడుగులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్కి థౌజండ్ కిలోమీటర్స్ వేరియేషన్లో ఉన్నటువంటిది కాలిక్యులేషన్ అంతే కదండి.
yes sir call అవును సార్.
అంటే అది ఓన్లీ ఏపీకి సంబంధించింది అయితే కాదు.
ఏపీలో కూడా ఉన్నాయి సార్. మనకి ఎర్త్ నాకు తెలిసిందైతే ఎర్త్ నెట్వర్క్స్ ఇక్కడ మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ తీసుకున్నది ఏంటంటే వాళ్ళు ఎంఓయూ పెట్టుకున్నది ఎర్త్ నెట్వర్క్స్ తోటి. జపాన్ వాళ్ళు ఏంటంటే రీసెంట్గా విశాఖపట్నంలో కూడా పెట్టారు. అంటే మనకి ఇండియాలో చూసుకుంటే ఫోర్ ఫైవ్ స్టేషన్స్ ఉంటాయండి. ఈ ఫోర్ ఫైవ్ స్టేషన్స్ బేస్ చేసుకుని మనకి ఇది క్యాలిక్యులేషన్ జరుగుతుంది.
ఓకే
అంటే ఇది ముందు ఫామ్ అయ్యేటప్పుడు ఒక పాలిగన్ అంటారు, అంటే ట్రయాంగిల్ అని మనకి ఒక స్క్వేర్ ఫీట్లో ఎన్ని వస్తాయి, ఇది మూమెంట్ బట్టి మనకి నెట్లో చూసుకున్నా సరే మనకి చూసుకున్న ఒక స్క్వేర్ ఫీట్లో టూ ఉన్నాయా టెన్ ఉన్నాయా అనేది చూపిస్తాను. ఇవి ఇటువంటి అన్నీ చూసుకుంటే దాన్ని బట్టి క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఒక పిడుగు పడినప్పుడు అంటే ఒక అంటే మన భాషలో చెప్పుకుంటే ఒక లైట్నింగ్ భూమి మీదకి వచ్చినప్పుడు అక్కడ కాలిపోతుంటాయి, చెట్లు కాలిపోతాయి, ఇల్లు ధ్వంసం అవుతుంది.
బ్లాక్ వైజ్ అంటారు దాన్ని, బ్లాక్ వైజ్. Yes sir yes sir yes sir yes sir yes sir
ఒక మనిషి మీద పడినప్పుడు కూడా మనిషి కూడా బొబ్బలు వచ్చేసిన పరిస్థితి ఉంది.
yes sir yes sir.
కారణం ఏంటి?
ఇది మనం చూసుకుంటే sir thousands of water watts ఉంటుందండి, అంత పవర్ అనమాట. మనకి ఒక పిడుగు వల్ల మనకి ఇంచుమించు వన్ ఇయర్ వరకు మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి పవర్ సప్లై చేసుకోవచ్చండి, అంత ఎనర్జీ ఉంటుంది ఆ పిడుగులు. అంత పవర్ తోటి మనకు పడినప్పుడు ఏంటంటే అది అంత వేడి టెంపరేచర్ కూడా హైయెస్ట్లో ఉంటుంది. అంటే ఎర్త్ కోర్ దగ్గర ఉన్న టెంపరేచర్ ఎంత అంటే అండి సిక్స్ థౌజండ్ డిగ్రీ కెల్విన్. అంటే సన్ మీద ఉన్న డిగ్రీ చూసుకుంటే సన్ ఉపరితలం మీద కూడా సిక్స్ థౌజండ్ డిగ్రీ కెల్విన్ ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ టెంపరేచర్ తోటి పిడుగు వస్తుంది, అంత ఎనర్జీ.
అంటే
దానివల్ల కదా లైట్నింగ్ వచ్చి అది
ఒక చాలా సిల్లీ క్వశ్చన్ ఒకటి, అంటే అది మీకు ఇప్పుడు ఒక పిడుగు పడితే ఒక సంవత్సరం సరిపడా విద్యుత్ సరఫరా చేయొచ్చు అంటున్నారు, దాన్ని క్యాప్చర్ చేయడానికి ఛాన్స్ ఉందా?
ఎస్ సార్ ఎస్ సార్ సరఫరా చేయొచ్చు సార్. ఎస్ సార్.
ఆ టెక్నాలజీ ఏమైనా డెవలప్ చేస్తున్నారా?
అంటే సార్ ఇప్పుడు ఫ్యూచర్
ఆ దిశగా సైంటిస్టులు, మీలాంటి సైంటిస్టులు అని ఆలోచిస్తున్నారు?
సార్ ఇది దీని ఒకటి సార్, మనకి for example solar energy, wind energy మనం ఉన్నది. మనం వాడేది ఇప్పుడు ప్రజెంట్ వాడేది అంటే thermal energy, coal, thermal coal energy వాడుతాం. ఇది మనకు మనం ఎక్కువ చూసుకుంటే ఈ పిడిగిని దీన్ని స్టోర్ చేయడానికి మన దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ కావాలి సార్. టెక్నాలజీ ఫ్యూచర్లో వస్తుంది, కానీ అన్ని కంట్రీస్ కొన్ని కంట్రీస్ కూడా దీని మీద ఫోకస్ పెట్టినాయి సార్. మనకి ఎక్కడైతే పిడుగుని పడడం ఐడెంటిఫై చేయగలిగితే ఏ ఏరియాలో పడుతుందో, ఎక్కువగా ఎక్కడ వస్తాయో, మనకంటే తక్కువ సార్, రేరుగా వస్తాయి. మనకి యూఎస్ఏలో చూసుకున్న ఆర్ ఇండోనేషియాలో చూసుకున్న ఎక్కువ రెగ్యులర్గా వస్తుంటాయి. అటువంటి ప్లేస్లో మనం ఇటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని కనుక డిజైన్ చేయగలిగితే, స్టోర్ చేసుకోగలిగితే వెరీ హ్యాపీ సార్.
అంటే మనకి ప్రపంచంలో ఏ దేశాలు అంటే ఇండోనేషియాలో ఎక్కువ పిడుగులు పడతాయి.
అంటే సార్ ఇది ఈక్వేటర్ వైపు అంటారు. మనకి ఈక్వేటర్ దగ్గర ఉన్నప్పుడు ఏదైతే ఈ క్లౌడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతుంటాయి, దీన్ని ఐటీసీజెడ్ అని, ఇంట్రా ట్రాపికల్ కన్వర్జెంట్ జోన్ అంటుంటారు.
అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఇండోనేషియా యూఎస్లో ఎక్కువ పడడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి అంటున్నారు.
అంటే ఇది ఈక్వేటర్ అంటే ఫార్టీ డిగ్రీస్ నుంచి ఫార్టీ డిగ్రీస్ సౌత్ మధ్యలో ఒక బెల్ట్ వైపు ఉంటుంది.
అంటే కారణాలండి, దానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
అంటే ఇక్కడ ఎక్కువగా మాయిశ్చర్ ఉంటుంటుంది, టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటుంటాయి, ఇక్కడ ఎవాపరేషన్ ఎక్కువగా ఉంటుంటుంది. ఎవాపరేషన్ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ క్లౌడ్స్ ఫామ్ అవుతాయండి. ఇది తీసుకెళ్ళి మనకి పోల్ దగ్గర పోతుంది అంటే మనం చెప్పలేము, అక్కడ ఉండదు. అంటే ఎక్కడైతే సన్ ఎక్కడైతే మెయిన్ కాన్సన్ట్రేషన్ ఉంటాడో అక్కడ ఎవాపరేషన్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే అండి. అసలు హీట్ వేవ్స్ అంటే ఏంటి?
Yes sir, very good sir. అయితే నేను గత మూడు సంవత్సరాల నుంచి ఈ హీట్ వేవ్స్ మీద నేను స్టడీ చేస్తున్నాను. హీట్ వేవ్స్ అంటే మనం అందరూ జనరల్గా ఐఎండి కావచ్చు, ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వాతావరణ పరిశోధన కేంద్రం భారతదేశం వాళ్ళు ఏం చేస్తారు, మీన్ ప్లస్ ఫోర్ డిగ్రీస్ అంటే మనకి యావరేజ్ టెంపరేచర్ మనకి ఈరోజు మనకి విశాఖ విజయవాడ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ యావరేజ్ టెంపరేచర్ అంటే ఫార్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ మీన్, అంటే last hundred years or fifty years తీసుకోండి, ఈ మీన్ కన్నా ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉందానికి అంటే మనం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతుంది. మోర్ డిగ్రీ ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్ కన్నా ఉంటే దాన్ని హీట్ వేవ్ అంటామండి. అది ఐఎండి. అది హిల్లీ రీజియన్స్ చూసుకున్నా అక్కడ థర్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉంటుంది. థర్టీ కన్నా మనం ఎప్పుడు నార్మల్గా ఉంటే థర్టీ కన్నా eight degrees or four six degrees ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, అక్కడ మనం సఫర్ అవుతుంటాం.
మీరు అన్నారు very good. I think heat waves అంటే మనకి ఇక్కడ జనరల్ ఎగ్జాంపుల్ ఐఎండి క్రైటీరియా ఇది. మనం చూసుకుంటే మన human body temperature thirty seven degree centigrade అంటే ninety seven or ninety eight degrees Fahrenheit అని చెప్తాం. ఈ ninety eight one not two degree centigrade ఉంది ఫీవర్ సఫర్ అయిందంటే, అంటే thirty nine or forty degree centigrade వస్తే మనకి మనకి టెంపరేచర్ అడ్జస్ట్ అవ్వదు. అంటే బాడీ టెంపరేచర్ ఏమో thirty seven, outside temperature forty degrees, అప్పుడు డిహైడ్రేషన్ స్వెట్టింగ్ వస్తుంటుంది. ఇది కొంచెం ఇంకా ఇంక్రీజ్ అయింది అనుకోండి, ఇంకా డిహైడ్రేషన్ ఎక్కువ అవుతుంటుంది. ఈ ఇటువంటి సిచ్యువేషన్స్ అన్ని మన కోస్టల్స్లో ఎక్కువ జరుగుతుంటాయి. కానీ రాజస్థాన్లో చూసుకున్నానికి ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ అన్న అక్కడ అక్కడ స్వెట్టింగ్ అనేది రాదు. మీరు four long back present Hyderabad కూడా చేంజ్ అయింది. లాంగ్ బ్యాక్ వెళ్తే అక్కడ forty degrees or fifty degree centigrade ఉన్నా సరే చెమట పట్టదురా.
కారణం ఏంటండి అసలు అది దానికి? ఇప్పుడు హైదరాబాద్లో చెమట పట్టదు అంటారు, జైపూర్ రాజస్థాన్లో చెమట పట్టదు అంటారు, ఇక్కడ మనకి కోస్టల్ ఏరియాలో ఎక్కువ చెమట పడుతుంది.
వెరీ గుడ్. అవును అవును ఎక్కువ చెమట పడుతుంది.
దానికి కారణం ఇమ్యూనిటీ అనే కారణం లేదంటే వేరే కారణం?
అదే హ్యూమిడిటీ సార్. అదే ఎందుకంటే మనకి మనకి సీ కోస్ట్లో ఉండటం వల్ల వాతావరణంలో తేమ ఉంటుంది సార్. అంటే ఇక్కడ విశాఖపట్నం చూసుకుంటే మోర్ దెన్ ఫార్టీ ఉండదు. ప్రజెంట్ ఈ రోజు చూసుకున్న థర్టీ సిక్స్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే విజయవాడకి విశాఖపట్నం చూసుకుంటే మీరు ఒక రెండు నిమిషాలు కూడా బయట ఉండలేరు. అంటే స్వెట్టింగ్స్ అలా సట్ట తడిచిపోవడం, డిహైడ్రేషన్ ఎక్కువగా జరుగుతుంది. అంటే ఏంటంటే వాతావరణంలో హ్యూమిడిటీ కర్స్ అంటే దీన్ని డిస్కంఫర్ట్ ఇండెక్స్ అంటారు. డిస్కంఫర్ట్ ఇండెక్స్ అంటే మల్టిప్లికేషన్ అనమాట. అంటే టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ.
ఇప్పుడు గాలిలో తేమ శాతమా లేకపోతే భూమిలో తేమ శాతమా?
గాలిలో తేమ సార్, భూమిలో తేమతో సంబంధం లేదు సార్. ఇక్కడ ఏదైతే మనకి అట్మాస్ఫియర్లోకి ఎవాపరేట్ అయ్యి వెళ్తుందో బయటికి, అంటే టెంపరేచర్ ఎక్కువైనప్పుడు మనకు అది బాయిలింగ్ అవుతుంది. అంటే టెంపరేచర్స్ ఎక్కువైనప్పుడు ఈ వాటర్ అనేది వాతావరణంలో తేమ రూపంలో మారుతుంది. ఈ తేమ ఎక్కువగా ఉండటం వల్ల ఇది వస్తుంది.
అంటే మన కోస్టల్ ఏరియాలో భూమి ఒక పది అడుగులు తవ్వేసరికి వాటర్ వస్తుంది.
Yes sir, yes sir,
అదే కొంచెం మనం తెలంగాణ వైపుకి వెళ్తే ఒక వంద రెండు వందలు మూడు వందలు తవ్వినా సరే వాటర్ రాదు.
yes sir, yes sir.
ఈ దీనివల్ల ఏమైనా తేడా ఉంటుందా వాతావరణంలో తేమ శాతం?
సార్ దానికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు సార్.
ఓకే అండి.
ఎందుకంటే మీరు అన్నారు ఇక్కడ పది అడుగులు తవ్వితే వాటర్ వస్తుందండి, అక్కడ వంద అడుగులు తవ్వితే వాటర్ వస్తుందండి అని. ఈ పది అడుగులకి వంద అడుగులకి మనకి డిఫరెన్స్ ఏంటంటే చూసుకోవచ్చు అండి. మనకి ఇక్కడ రివర్ బెల్ట్ ఉంది, కృష్ణా రివర్ ఉంది. కృష్ణా రివర్ పక్కన మీరు తవ్వారనుకోండి ఫైవ్ ఫీట్స్ తవ్వినట్టుకు వాటర్ వచ్చేస్తుంది.
అంటే నా క్వశ్చన్ కదా, అంటే గాలిలో తేమ శాతానికి ఇది ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుంది ఇలాంటిది ఏమన్నా?
లేదు సార్, లేదు, అది ఏం కాదు.
ఓకే
ఇది మనకు వాతావరణంలో ఏంటంటే రివర్స్ కావచ్చు, కెనాల్స్ కావచ్చు, అదే చెరువులు కావచ్చు, కాలువలు కావచ్చు, ఇవన్నీ మనకి వాటర్ అనేది ఎవాపరేట్ అవుతుంది సార్, ఆవిరైపోయి ఇది దగ్గర ఉంటుంది. మనకి సీ కోస్ట్ పక్కన ఉంటే సముద్రం, సముద్రం పక్కన ఉన్న వాళ్ళకి ఈ టెంపరేచర్స్ అనేది మోర్ దెన్ ఫార్టీ కనిపించదు, కానీ వాళ్ళకి అక్కడ డిస్కంఫర్ట్ ఎక్కువ ఫీల్ అవుతారు sir.
Okay. తర్వాత ఇప్పుడు ఇసుక తుఫాన్లు వస్తున్నారు జైపూర్లో, మొన్న రాజస్థాన్లోను, అదేవిధంగా ఢిల్లీలో మొత్తం డస్ట్ స్టామ్ వచ్చింది.
Yes sir, yes yes sir, yes sir, yes sir, yes sir.
కారణాలు ఏంటి?
ఈ డస్ట్ స్టార్మ్స్కి మనం మీరు అన్నట్టుగా ఏంటంటే సార్, మనకి ఇక్కడికి మనకి టూ టైప్స్ చెప్తాం సార్. ఇక్కడికి థండర్ స్టార్మ్స్ అనేవి ఎక్కువగానే మనకి కోస్టల్ రీజియన్స్లో వస్తాయి, డస్ట్ స్టార్మ్స్ అనేవి ఏమో నార్త్ వెస్ట్ సైడ్ వస్తాయి అనేది. ఈ నార్త్ వెస్ట్ సైడ్ వచ్చినప్పటికి మనకి ఈ విండ్ గాలులు అనేవి వెస్ట్ నుంచి ఈస్ట్ వైపు మూవ్ అవుతుంటాయి. అంటే పాకిస్తాన్, కజకిస్తాన్, అంటే ఇసుక ల్యాండ్ మనకి రాజస్థాన్ ఇవన్నీ చూసుకుంటే ఇసుక తోటి కూడి ఉంటుంది. అటువైపు నుంచి వచ్చే డ్రై ల్యాండ్, డ్రై విండ్స్ అంటారు అనమాట. ఈ డ్రై విండ్స్లోకి మాయిశ్చర్ ఉండదు, తేమ అనేది ఉండదండి. తేమ లేనప్పుడు ఏమంటే ఇది మాయిశ్చర్ లేనప్పుడు అక్కడ ఏంటంటే డ్రై విండ్స్ తోటి వర్టికల్గా మనకి టోర్నడో సార్, డస్ట్ స్టార్మ్స్ వస్తుంటాయి.
ఓకే, అంటే ఈ డస్ట్ స్టార్మ్స్ రావడానికి కారణం ఏంటంటే కేవలం ఈ క్లైమేట్లో చేంజెస్ అని.
క్లైమేట్ చేంజెస్ అనేవి సార్. ఈ వెదర్లో చేంజెస్ ఏంటంటే మనకు చూడండి సార్, ఎక్కడైతే టెంపరేచర్ ఎక్కువ అవుతుందో అక్కడ లో ప్రెషర్ ఫామ్ అవుతుంది. అంటే కిందనున్న వేడి గాలి పైకి వెళ్ళిపోతుంటుంది. అంటే మనకి ఇంట్లో చూసుకుంటే వెంటిలేటర్ పైన పెడతాం చూడండి, ఎందుకంటే ఎప్పుడైతే కింద ఉన్నదో కూల్ ఎయిర్ వస్తుంది, పైకి మనకు వదిలేసిన సిఓ టూ కావచ్చు, హాట్ ఎయిర్ అది పైకి వెళ్ళిపోతుంది. అలా ఇక్కడ కూడా వాతావరణంలో కూడా ఏంటంటే ఇక్కడ ఎక్కడైతే వేడి ఎక్కువ అవుతుందో ఇక్కడ కింద ఉన్న ప్లేస్ పైకి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఉన్న వేడి గాలి పైకి వెళ్ళిపోయినప్పుడు కిందకి ఒక విండ్ వస్తుంటుంది, అంటే ఇటు విధంగా సర్క్యులేట్ జరుగుతుంది. దీన్ని ఏమంటారంటే టోర్నడోస్ అంటాం. అంటే మనకి విండ్ అంటే లో ప్రెషర్ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో చుట్టూరు ఉన్న కూడా విండ్స్ అనేది స్పీడ్ ఎక్కువగా ఉంటుంది.
అంటే టోర్నడోస్ ఎక్కువ అమెరికాలో ఉంటాయి, అమెరికాలోనే మనం చదువుతుంటాం.
అవును అవును సార్, అవును సార్,
ఈ మధ్యకాలంలో మొన్న మధ్య కొల్లేరులో వచ్చింది లాస్ట్ ఇయర్.
సరే సార్.
అది ఎందుకు ఫామ్ అవుతుంది? కేవలం ఇక్కడ వాతావరణం ఖాళీ అవడం వల్లనా?
ఈ ఇవి ఈ అంటే సార్ అక్కడ ఎప్పుడైతే మ్యాక్సిమం టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటుందో, టెంపరేచర్ ఎప్పుడైతే పెరిగిపోతుంటుందో అక్కడ లో ప్రెషర్ ఫామ్ అయ్యి ఈ విండ్ అనేది గేల్ అంటే హై స్పీడ్ విండ్స్ అనేవి ఫామ్ అవుతుంటాయి.
ఇక్కడ గాలి ఖాళీ అవడం.
దీన్ని క్యూములో నింబస్ క్లౌడ్స్ అంటాం. ఇక్కడ కింద నుంచి ఏదైతే ఉన్నదో అది ఒక రొటేట్ అవుతూ ఉంటుందండి. కింద మీరు అక్కడ పక్కనున్న డస్ట్ కావచ్చు, పేపర్స్ కావచ్చు, ఏదైనా చిన్న చిన్న వస్తువులు అంటే ఆ వెయిట్ని ఎంతైతే తీసుకెళ్ళగలుగుతుందో అంతవరకు పైకి తీసుకెళ్ళిపోతుంది.
ఈ మధ్యకాలంలో చేపల వర్షాలు వస్తున్నాయి అప్పుడప్పుడు, అక్కడక్కడ చేపలు పడుతున్నాయి ఆకాశంలోంచి.
ఎస్ ఎస్
ఆ పైన ఏదైనా చెరువులు ఉన్నాయా అని కొంతమంది చిన్నపిల్లలు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అసలు ఎందుకు చేపలు ఎందుకు పడుతున్నాయి
అంటే సార్ మీరు అన్నది గుడ్ సార్. మనకి మా అందరూ థింక్ చేస్తుంటారు ఆకాశంలో చెరువులు ఉన్నాయి, చేపలు పెరుగుతున్నాయి, కింద నుంచి వెళ్ళిపోయే చేపలు, అది ఏం కాదు సార్. ఎందుకంటే ఇది ఏంటంటే మనకి ఇదైతే ఎప్పుడైతే మీరు అన్నట్టుగా టోర్నాడోస్ వస్తుంటాయో కింద నుంచి కూడా అది ఏంటంటే దాంతో పాటు తీసుకుని వెళ్ళిపోతుంది. అంటే చెరువులో వచ్చింది అనుకోండి, చెరువులు అలా రొటేట్ అవుతున్నప్పుడు దాంతోపాటు చేపలు కూడా ఏం చేస్తాయంటే ఇది ఎప్పుడైతే రొటేట్ అవుతుందో కింద నుంచి వాటర్ పైకి వస్తుంది, అప్ వెల్లింగ్ అంటారండి. అప్ వెల్లింగ్ జరిగినప్పుడు న్యూట్రియంట్స్ వస్తుంటాయి, అంటే తినే వాటికి ఆహారం అనేది ఎక్కువగా దొరుకుతుంది. ఇవన్నీ పైకి రావడంతో ఆ ఎయిర్లో నుంచి పైకి మూవ్ అయిపోతాయి. ఇవి వెళ్ళిపోయి ఒక టెన్ ఆర్ ఫైవ్ కిలోమీటర్స్కి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ ఎక్కడ వేరే ప్లేస్లో పడుతుంది, అదే ప్లేస్లో పడదు కదా, ఇది మూవ్మెంట్ బట్టి ఉంటుంది.
అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వదిలేస్తుందండి వాటిని.
అంటే సార్ అక్కడికి వెళ్ళినప్పుడు వీక్ అయిపోతుంది సార్. ఇప్పుడు మనకి థండర్ స్టార్మ్ అనుకుంటే మనకి కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది సార్. ఒక ఫార్టీ మినిట్స్ ముందు మనకి సిమ్టమ్స్ వస్తాయి, ఫార్టీ మినిట్స్ తర్వాత డిస్పేట్ అయిపోతుంది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకి ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియనట్టుగా అయిపోతుంది సార్. ఈ thunder storms life period very తక్కువ సార్, ఫ్యూ మినిట్సే ఉంటుంది. అది కూడా ఫ్యూ కిలోమీటర్స్ వరకు. ఫ్యూ కిలోమీటర్స్ అంటే ఒక three kilometres or five kilometres రేడియస్లోనే ఉంటుంది సార్. మాకు విజయవాడలో థండర్ స్టార్మ్ వచ్చింది సార్, విశాఖపట్నంలో లేదంటారు. అంటే అంత డిస్టెన్స్ ఉండదు, ఒక త్రీ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అని ఫ్యూ కిలోమీటర్స్ వరకు మాత్రం ఇది రేడియస్ ఉంటుంది, అక్కడే ఇది జరుగుతుంది సార్.
అంటే ఇది ఇప్పుడు ఒక ఐదు కిలోమీటర్లు తీసుకెళ్ళి పైన వదిలేస్తుంది అంటున్నారు. అంటే దాని సామర్థ్యం అంతవరకు ఉందా?
అవును సార్, దాని స్ట్రెంత్ తగ్గిపోతుంది కదా సార్.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, మీరు మన ఇక్కడ నుంచి కొంతవరకు వెళ్ళగలుగుతుంది, అంత నుంచి తర్వాత వదిలేస్తుంది. అదే సార్, ఏదైనా మనకి గ్రావిటేషనల్ ఫోర్స్ అని ఉంటుంది, మీరు పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తే కింద పడిపోతుంటుంది. ఎంతైతే స్పీడ్ వెళ్తుందో అంత రెట్టింపు వెలాసిటీతో కిందకు వచ్చేస్తుంది అంటారు.
అండ్ ఈ మధ్యకాలంలో మనకి భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తర భారతదేశంలో అయితే దాదాపు జమ్మూ కాశ్మీరు, మేఘాలయ, తర్వాత ఉత్తరాఖండ్, Uttar Pradesh ఇవన్నీ కూడా హెవీ రైన్స్ ఇబ్బంది పడుతున్నాయి.
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir,
Uttarakhand అయితే లా టూ ఇయర్స్ బ్యాక్ అల్లకల్లోలం అయిపోయింది.
అవును సార్.
ఆ నది ప్రభావం ప్రభావం కావచ్చు. కారణం ఏంటంటే అంటే హెవీ రైన్స్ రావడానికి కారణాలు ఏంటి?
సార్ పూర్వకాలంలో మనకు చూసుకుంటే ఈ రైనీ డేస్ మాన్సూన్ సీజన్లో ఇది మన ఉత్తరాఖండ్ ఫ్లడ్స్ కాదు ఇవన్నీ కూడా monsoon season June to September మధ్యలోనే జరిగేది. ఇవి ఎర్లియర్ చూసుకుంటే కంటిన్యూస్గా మనకి విజయవాడలో చూసుకుంటే eighty five days or ninety days rainy days ఉండేవి. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఫార్టీ టు థర్టీ డేస్కి వచ్చేసింది. కానీ రెయిన్ఫాల్ తగ్గట్లా, ఒకే రోజు టెన్ సెంటీమీటర్స్ పడుతుంది. అంటే ఇది ఈ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ఒకే రోజున అన్యూజువల్ రెయిన్స్ అంటారు. ఒకే రోజున టెన్ సెంటీమీటర్స్ పడిపోవడం అండ్ ఎయిట్ సెంటీమీటర్స్ పడిపోవడం. ఈ మార్పులు అనేవి ఈ వాతావరణంలో పొల్యూషన్స్ కారణంగా జరుగుతుంది సార్.
అంటే మా చిన్నప్పుడైతే వర్షాకాలంలో వర్షం వచ్చేది, శీతాకాలంలో చలిగా ఉండేది, ఎండాకాలంలో వేడి ఎక్కువ ఉండేది.
చలి ఎక్కువగా ఉండే, ఎస్ సార్, వేడిగా ఉండే, ఎస్ సార్.
కానీ ఇప్పుడు వేసవకాలంలో వర్షం వస్తుంది, వర్షాకాలంలో ఎండగా వస్తుంది.
అదే సార్, ఈ ఇవే sir, due to pollution sir.
కారణాలు ఇవేనా పొల్యూషన్?
Plus మీరు అన్నట్టుగానే సన్లో కూడా చేంజెస్ వస్తాయి, అట్మాస్ఫియర్లో సన్లో చేంజెస్ వస్తుంటాయి సార్. ఇవన్నీ చేంజెస్ అనేవి మన బాడీ హ్యూమన్ చూసుకోండి, ఎర్లియర్ మీ ఫాదర్ అయితే చూసుకుంటే అతనికి ఫీవర్ అనేది రేర్గా వచ్చేది, ఇప్పుడు మనకి డిసీజెస్ ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి. అంటే అప్పుడున్న జీన్స్కి ఇప్పుడున్న జీన్స్కి చేంజెస్ వచ్చినాయి కదా సార్. అలాగే వెదర్లో కూడా ఏంటంటే మనం క్రియేట్ చేస్తున్నాం ఏదైనా మన హ్యాపీనెస్ కోసం. ఇప్పుడు ఏసీ లేకపోతే ఎవరు ఉండలేరు. ఎర్లియర్ ఏసీ లేదు, టాటాకి ఇంట్లో ఉండేవారు, వాళ్ళు అలా కూల్గా ఉండేవారు, వాళ్ళు హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు మనం అవుట్ సైడ్ వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఉండలేకపోతున్నాం. దీనివల్ల ఈ టెంపరేచర్స్ ఎక్కువ అవడం వల్ల కూడా పీపుల్స్ ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు. పాపులేషన్స్ పెరగడం ఒకటి, ఇది కూడా రీజనేనండి. పాపులేషన్స్ పెరగడం వల్ల కూడా ఈ ఈ పొల్యూషన్స్ కారణం అవుతుంది.
అంటే ఇప్పుడున్న వాతావరణంలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో మన కేంద్ర స్థాయిలో కానీ ప్రపంచ స్థాయిలో కానీ టెక్నాలజీ ఎలా ఉంది?
Yes sir,
ఇంకా ఏమన్నా అందుబాటులో రావాలో, ఉన్నది సరిపోతుందా, లేదంటే ఇంకా కావాల్సిన అవసరం ఉందా? అంటే ఎప్పటికప్పటికి వరదలను కానీ వర్షాలను కానీ పిడుగులను కానీ ఇతర ఏదో క్లైమేట్కి సంబంధించినటువంటి డిజాస్టర్స్ ఏమన్నా వెంటనే కనిపెట్టడానికి సరిపోతుంది ఉన్న technology?
Yes sir, yes sir, yes sir, yes sir. Present present technology is good sir. ఎందుకంటే ఎర్లియర్ అలర్ట్ చేసి, కానీ ఈ టెక్నాలజీ అనేది పీపుల్స్లోకి వెళ్ళట్లేదు, ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఏదైనా ఒక కమిషనర్ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఏదైనా పాస్ చేసినప్పుడు ఆ బిల్ అనేది వెళ్ళడానికి కొన్ని డేస్ పడుతుంది. అలా ఇక్కడ థండర్స్టార్మ్ వస్తుందని ముందుగా ఫార్టీ మినిట్స్ ముందు మేము అలర్ట్ చేస్తాం. ఈ ఫార్టీ మినిట్స్ ముందు కనుక విత్ ఇన్ వన్ మినిట్లో పీపుల్స్కి చేరుకుంటే పలానా ఏరియాలో థండర్స్టార్మ్ వస్తుంది అంటే ఈ కమ్యూనికేషన్స్ నెట్వర్క్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటే బెటర్ సార్. ఈ టెక్నాలజీ అంటారు మన ప్రిడిక్షన్, మనకి థండర్స్టార్మ్స్ ప్రిడిక్ట్ చేయడానికి మనకి ఇప్పుడు సైక్లోన్స్ వచ్చింది అనుకోండి, త్రీ డేస్ ముందే ఐడెంటిఫై చేయొచ్చు. థండర్స్టార్మ్స్ అలా ఐడెంటిఫై చేయలేం సార్, ఫ్యూ అవర్స్. అంటే నేను ప్రజెంట్ శాటిలైట్ డేటా తీసుకుని మనం ఈ క్యాల్కులేషన్ చూస్తే త్రీ అవర్స్ ముందు ఆర్ వన్ అవర్ బిఫోర్ మనం ఏం చేస్తామంటే చేంజెస్ కనిపిస్తుంది, క్లౌడ్ ఫామ్ అవటం, దాంట్లో బ్రైట్నెస్ టెంపరేచర్ కావచ్చు, ఎల్ఐ టీపీడబ్ల్యూ మన కొన్ని ఇండిసెస్ ఉంటాయి. ఈ ఇండిసెస్ బేస్ చేసుకుని సడన్ చేంజెస్ వస్తాయి అనమాట. అంటే ఉండేటప్పుడు స్లోగా డిక్రీజ్ అవుతుంది, అంటే ఈ ఏరియాలో థండర్స్టార్మ్ వచ్చే అవకాశం ఉంది అని మేము ముందుగా వన్ అవర్ బిఫోర్ ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది. కానీ దీన్ని డబ్ల్యూఆర్ఎఫ్ మోడల్ వెదర్ ప్రిడిక్షన్ అంటే వెదర్ ఫోర్కాస్ట్ మోడల్స్ అనేవి మనకు ఉన్నాయి. ఐఎండి వాళ్ళు, ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, కొన్ని ఉన్నాయి. కానీ ఇవి చేయటానికి మన ఐడెంటిఫై చేయలేదు. ఇది మనకి హై పెర్ఫార్మెన్స్ కంప్యూటర్స్ అంట, సూపర్ కంప్యూటర్స్ వరల్డ్లో టెన్త్ ప్లేస్లో మనకి ఒక కంప్యూటర్ పూణేలో పెట్టారు సార్ వెదర్ గురించి. దీని గురించి ఏంటంటే మనం దాంట్లో మోడల్ రన్ అవ్వడానికి, డేటా డౌన్లోడ్ అవ్వడానికి కొంత టైం తీసుకుంటాం. ఇవన్నీ చేసి మనకు అవుట్పుట్ వచ్చేటప్పటికి థండర్స్టార్మ్ వచ్చి వెళ్ళిపోతుంది. ఈ టెక్నాలజీ అనేది మన థండర్స్టార్మ్స్ లాంటి ప్రిడిక్ట్ చేయడానికి రేర్ ఛాన్సెస్. అలా కాకుండా ఈ మనకి వెదర్లో సైక్లోన్స్ కావచ్చు, ఇవన్నీ ముందుగా ఐడెంటిఫై చేయొచ్చు.
అంటే ఇతర దేశాలతో పోలిస్తే మనం ఎక్కడున్నాం? ఇప్పుడు for example Japan, America, South Korea ఇలాంటి దేశాలు టెక్నాలజీలో కొంచెం ముందంజలో ఉన్నాయి కంపారిటివ్లీ మనకన్నా.
ఎస్ ఎస్ సార్. అంటే సార్ మన
వాటితో పోలిస్తే ఈ వెదర్ టెక్నాలజీకి సంబంధించి మనం ఎక్కడున్నాం? మంచి పొజిషన్లోనే ఉన్నామా?
సార్ మంచి పొజిషన్లో ఉన్నామంటే సార్ మన ఇదంతా డేటా కూడా మనం తీసుకుని ఈ రోజు మన ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, N C M R W national medium range weather forecast, మనకి టూ మోడల్స్ గ్లోబల్ మోడల్స్ అంటారు sir. G F S weather forecast data అంటారు, గ్లోబల్ ఫోర్కాస్ట్ డేటా. ఇది కూడా మనకి యుఎస్ఏ, యూకే వాళ్ళు జనరేట్ చేసిన డేటాను మనం తీసుకుంటున్నాం సార్. యూకే మెట్ ఆఫీస్ మోడల్ అంటాం, అది ఎన్సీఎంఆర్డబ్ల్యూఎఫ్లో medium range weather forecast ten days before మనం చేస్తారు. అంటే అలాగే ఇంకొకటి కూడా ఉంది జిఎఫ్ఎస్. ఈ రెండు మన కంట్రీస్ కాదు, వేరే కంట్రీస్ వాళ్ళు గ్లోబల్ వాళ్ళు జనరేట్ చేస్తారు. ఆ డేటాను తీసుకొని మేము డౌన్ స్కేలింగ్ చేసి డబ్ల్యూఆర్ఎఫ్ వెదర్ ప్రిడిక్షన్ చేసుకుని మన రీజియన్కి సరిపడాగా మనం డెవలప్ చేస్తాం.
ఓకే
అందుకని మన ఓన్గా మనం ఈ డేటాను జనరేట్ చేయట్లేదు సార్. అదే వాళ్ళు ఎవరిదో మనం తీసుకుని చేస్తున్నాము.
ఓకే అంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒకే టెక్నాలజీ ఉందంటారు,
అదే సార్. అంటే సార్ ఇవన్నీ ఏంటంటే శాటిలైట్స్ కావచ్చు, ఇదంతా యూనిఫామ్ సార్. మనం ఏ కంట్రీకి ఆ కంట్రీకి పెట్టుకుంటే కష్టం. ఎక్కడో మనం ఒకటి జిఎఫ్ఎస్ అని వాళ్ళు ఇంకా డెవలప్ చేసి వాళ్ళు మనకి ఇచ్చిన డేటాని మనం ఉపయోగించుకుంటున్నాం.
ఇప్పుడు తుఫాన్లకు పేర్లు పెడుతున్నారు కదండి, అంటే ఇది చాలామంది కొంతమందికి తెలియదు.
Yes sir, yes sir, yes sir.
అది ఎలా పెడతారు, ఏ ఏ ప్రాంతాలకు పెడతారండి?
అంటే సార్ ఇది మనకి డబ్ల్యూఎంఓ అని ఉంటుంది సార్, మెట్లాటికల్ మెట్లాజికల్.
ఓకే,
వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒకటి డిసైడ్ చేస్తారు, ఈ ఏ నేమ్ పెట్టాలి అనేది ఒక కమిటీ ఉంటుంది. అంతే, మనకి ఎవరికాళ్ళ పేరు పెట్టడానికి ఉండదు ఏ కంట్రీకి. ఒక దీనికి ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏ నేమ్ పెట్టాలి అంటే నెక్స్ట్ వచ్చే సైక్లోన్స్కి ఏ నేమ్ పెట్టాలి అదే అనేది ముందుగానే డిసైడ్ చేసి పెట్టుకుంటారు సార్.
అంటే ఎందుకు
లైలా ఇది ఏదో నేమ్ పెట్టడానికి అలాగే వాళ్ళ కమిటీ అంటే దానికి ఒక నేమ్ ఉండాలి.
హుదూద్ ఇలాంటివన్నీ
మన ఫ్యూచర్లో కూడా ఒక ఒక సైక్లోన్ వచ్చి వెళ్ళిపోయిందంటే దాని పేరు మనకు తెలుసుకోవాలి కదా సార్, దానికి ఒక నేమ్ ఉండాలి. పలానా సత్యనారాయణ, పలానా న్యూటన్, న్యూటన్ పేరు ఉంది కాబట్టి మనకి ఈ న్యూటన్ ఫిజికల్ ఇవన్నీ చెప్పగలుగుతాం. ఈ సైక్లోన్స్ కూడా మేము
అంటే ఐడెంటిఫికేషన్ కోసం, అంటే పలానా సంవత్సరంలో పలానా విధంగా జరిగింది అనేది పేరు పెట్టుకుంటే మంచిదని.
తెలుసు మంచిదని డిసైడ్ చేశారు సార్.
ఓకే అండి, ఇప్పుడు ఈ వాతావరణంలో పెను మార్పులు వస్తూ ఉన్నాయి కదండి, దీన్ని తగ్గించడానికి ఛాన్స్ ఉందా?
ఎస్ సార్. అంటే సార్ దేనికైనా హ్యూమన్సే కారణం సార్. యానిమల్స్ ఏమి దానికి ఎఫెక్ట్ చేయు. మనం మన హ్యాపీనెస్ కోసం మనం చేసుకుంటున్నాం. మన ఈ రోజున కూడా డిసీజెస్, క్యాన్సర్ ఇవన్నీ కూడా మన హ్యాపీనెస్ మనం అలవాటు పడిపోయి మనం తెచ్చుకున్నవి డిసీజెస్ కూడా. అంటే హ్యూమన్ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు, తగ్గించడానికి కూడా మనమే కారణం. అంటే మన ఈ పొల్యూషన్స్ని యూటిలైజ్ చేసుకోవడం, న్యాచురల్ రిసోర్స్ అంటే విండ్ ఎనర్జీ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, ఇవన్నీ మనం యూటిలైజ్ చేసుకుంటే పొల్యూషన్స్ తగ్గించుకోవచ్చు.
అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు?
ప్రజలు సార్ ప్రతి ఒక్కరు మనం చూసుకుంటే మనకున్న దాంట్లో ఇంకుడు గుంటలు పెట్టడం వల్ల ఏంటంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. ఇప్పుడు గ్రౌండ్ వాటర్ విశాఖపట్నం చూసుకోండి, ఇంటి కొలిది గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది. అంటే లాస్ట్ ఇయర్ ఫార్టీ ఫీట్స్ పెడితే వాటర్ వచ్చేది, ఇప్పుడు ఎయిటీ ఫీట్స్, ఇంకా వాటర్ లేదు, వాటర్ తగ్గిపోతుంది. మళ్ళీ హండ్రెడ్ ఫీట్స్. అంటే మనం ఎంత లోతుకి వెళ్ళిపోతే అంత వాటర్ వచ్చేస్తుంది. అది వాటర్ అయిపోయిన తర్వాత ఫ్యూచర్లో ఉన్న జనరేషన్కి వాటర్ ఉండదండి. దీనికోసం ఏంటంటే మనకి ఎర్త్ లోపల భూమి లోపలికి వాటర్ వెళ్ళే స్టోర్ చేసేది ఇలాంటివి మనం ఏర్పాటు చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఈ పొల్యూషన్ ఇప్పుడు చూడండి, పెట్రోల్ ఈరోజు eighty one rupees, earlier or fifteen or thirty or అలా ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఎందుకు పెరుగుతుంది అంటే మన పెట్రోల్ మళ్ళీ సృష్టించలేమండి, ఎర్త్ లోపల తీసేస్తాం, మళ్ళీ దాంట్లో ఫిల్ చేయలేం. అంటే ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా వచ్చేవి, దాన్ని అంతా కంట్రోల్ చేసుకుంటే మంచిది.
Okay sir, thank you doctor G C H Satyanarayana గారు, చాలా బాగా చెప్పారు.
Yes sir, yes sir, yes sir.
అంటే ప్రజల్లో మార్పు రావాలని కోరుకుంటున్నారు.
అవును సార్, ఎవరు అందరూ చెట్లు పెంచడం కానీ, ఈ sir heat waves thunder storms వచ్చిన కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి సార్.
ఓకే,
ఎర్లియర్ గొడుగు పట్టుకుని వెళ్ళేవారు, వాటర్ క్యాన్లు ఉండేవి, అన్నీ ఉండేవి. ఇప్పుడు అలాంటిది లేదు. ఫ్యాషన్ టెక్నాలజీ మనకి సింపుల్గా వెళ్ళిపోవడం, సింపుల్గా రావడం.
ఓకే
ఈ టెంపరేచర్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా ఎక్కువ మందికి సఫర్ అవుతున్నారు. అందరూ వాటర్ తీసుకుని వెళ్ళి పూర్వకాలం లాగా మనం కూడా ఫాలో అయితే, పెద్దలు చెప్పిన కొన్ని విషయాలు మనం ఫాలో అయితే చాలా మంచిది సార్.
ఓకే అండి, thank you. మొత్తానికి ఇది వాతావరణంలో మార్పులు రావడానికి పొల్యూషన్, ప్రజల అలవాట్లే కారణమని డాక్టర్ జె.సి.ఎచ్ సత్యనారాయణ గారు చెప్తున్నారు.
Yes sir.
అయితే ముఖ్యంగా ఈ వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు ప్రజలను అలర్ట్ చేస్తుంది. దీనికి తగ్గట్టుగా అందరూ నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే కమ్యూనికేషన్లో కొద్దిగా గ్యాప్ ఉన్నప్పటికీ దీన్ని ఇంకా డెవలప్ చేసుకుంటే, ప్రజలు కూడా అలవాటు చేసుకుంటే ఇంకా మంచిదని చెప్తున్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో వచ్చినటువంటి మార్పులు అనేటివి వాతావరణంలో వస్తున్న మార్పులు, పొల్యూషన్ కారణం. దీనికి ప్రజల అలవాట్లు మార్చుకుంటే దీన్ని తగ్గించవచ్చు అని చెప్తున్నారు. ఇది ఈనాటి స్పెషల్ డిబేట్. నమస్కారం.